హలో ఫ్రెండ్స్, ఈరోజు జరిగే మ్యాచ్లో టీమిండియా మరి అద్భుతంగా ఆడుతుందని చెప్పాలి. వార్మప్ మ్యాచ్లో మొట్టమొదటి వార్మప్ మ్యాచ్లో T20 ప్రపంచ కప్ ముందు ఆడుతున్నటువంటి టీమిండియా ముందుగా బ్యాటింగ్ ఆరంభించినప్పటికీ అటు రోహిత్ శర్మ అదేవిధంగా మరి ఓపెనర్గా అవకాశం వచ్చినట్టు సంజు శాంసన్ కూడా డకౌట్ కావడంతో ఆ బాధ్యతని మన రిషబ్ పంత్ మరి పట్టుకొని అద్భుతంగా ఆడని చెప్పాలి. కేవలం 32 బంతుల్లోనే 53 రన్స్ కొట్టి 4 ఫోర్లు 4 సిక్స్ల సాయంతో మునుపటి రిషబ్ పంత్ను గుర్తు చేశాడు. అయితే వాస్తవానికి తను ఆడతాడో ఆడో అని చెప్పి అనుకున్న వేళ అయితే T20 ప్రపంచ కప్లో తను చోటు దక్కడమే కాకుండా మరి వార్మప్ మ్యాచ్లో అద్భుతంగా ఫాస్ట్గా ఆడడంతో అభిమానులు ఇప్పుడు అంచనాలు భారీగా పెరని చెప్పాలి. అయితే కీపర్గా ఎవరు ఉండాలని చెప్పి నిన్న ఉన్నప్పటికీ అయితే వచ్చి రాగానే ఓపెనర్గా అవకాశం వచ్చినటువంటి సంజు శాంసన్ ఎప్పటిలాగానే తను జీరోగా అవుట్ అయ్యి తన యొక్క మరి యొక్క ఆరంభాన్ని గట్టిగా ఇవ్వలేక ఫెయిల్ అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇక మరి ఓపెనర్గా వచ్చినట్టు రోహిత్ శర్మ కూడా 23 రన్స్ కాబట్టి అవుట్ కావడంతో మరి మంచి ఇన్నింగ్స్ అదరగొట్టినటువంటి మన రిషబ్ పంత్ అద్భుతంగా ఆడని చెప్పాలి. ముందుగా మరి బౌలర్ల పైన అటాకింగ్ ఆడుతూ అదరగొట్టడమే కాకుండా ఫోర్లు సిక్స్లు కొడుతూ అటు రైట్ హ్యాండ్ ఉపయోగించుకుంటూ లెఫ్ట్ హ్యాండ్ ఉపయోగించుకుంటూ రివర్స్ స్కిప్లో ఫోర్లు సిక్స్లు కొడుతూ మునుపటి రిషబ్ లాగా మరి పంతులాగా తను కనపడడం ఇప్పుడు అభిమానులకు బాగా ఆనందకరం చెప్పుకోవాలి. ఏదేమైనా కూడా బ్యాటింగ్ పిచ్చి అనుకూలం పిచ్చి అనుకున్నారు కానీ బౌలింగ్ స్పిన్ అదేవిధంగా ఫాస్ట్ బౌలింగ్ అనుకూలించే ఈ పిచ్లో మంచిగా ఆడినటువంటి రిషబ్ పంత్కు ఇప్పుడు వాస్తవానికి టీమిండియా ఫ్యాన్స్ అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మిడిల్ ఆర్డర్లో ఆడే రిషబ్ పంత్ తప్పకుండా ఫామ్లోకి వస్తే లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ ఏ క్షణమైనా మ్యాచ్ని స్వరూపాన్ని మార్చే మన రిషబ్ పంత్ మరి ఫస్ట్ డౌన్లో సెకండ్ డౌన్లో కానీ మన సూర్యకుమార్ రావణ వస్తాడు. అయితే ఫస్ట్ డౌన్లో సెకండ్ డౌన్లో సూర్యకుమార్ వచ్చినప్పుడు తర్వాత తనకు పుషింగ్గా రిషబ్ పంత్ ఉండడని చెప్పి అభిమానులందరూ కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా వార్మప్ మ్యాచ్ కూడా మంచి ఒక టఫ్ ఫైట్గా సాగుతుందని చెప్పుకోవాలి.